నమస్కారం, జేఎన్ఎన్ న్యూస్ కి స్వాగతం. అంబేద్కర్ కోనసీమ జిల్లా అమలాపురం భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన కేంద్ర హోంమంత్రి అమిత్ షాపై చర్యలు తీసుకోవాలని అమలాపురం కలెక్టర్ కార్యాలయం నందు జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మాజీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు ఆధ్వర్యంలో కలెక్టర్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం పలు డిమాండ్లతో కూడిన వినతి పత్రం కలెక్టర్ కార్యాలయంలో అందజేశారు. ఈ సందర్భంగా మాజీ ఎమ్మెల్యే కొండేటి చిట్టిబాబు మాట్లాడుతూ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిలారెడ్డి ఆదేశాల మేరకు అమలాపురం కలెక్టర్ ఆఫీస్ దగ్గర భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసిన అమిత్ షా కేంద్ర మంత్రి పదవికి రాజీనామా చేయాలని, తక్షణమే క్షమాపణ చెప్పాలని డిమాండ్తో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది అని అన్నారు. అమిత్ షా వ్యాఖ్యలు దురదృష్టకరమని, రాజ్యాంగ నిర్మాతపై అలాంటి వ్యాఖ్యలు చేసిన అమిత్ షాను మంత్రి పదవి నుండి తొలగించాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో వంటెద్దు బాబీ, చికట్ల అబ్బాయి, ఐతాబత్తుల సుభాసిని, కొత్తూరు శ్రీనివాస్, ముషిని రామకృష్ణారావు, మహమ్మద్ షకీలా, పలువురు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.